AP deputy CM Pawan Kalyan ఇవాళ కర్నూలు జిల్లాలో పర్యటించనున్నారు. ఇవాళ ఉదయం 9:05 గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి ఉదయం 9:45 కర్నూలు ఎయిర్పోర్ట్ చేరుకోనున్నారు పవన్ కళ్యాణ్. ఇక కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి పూడిచెర్ల చేరుకోనున్నారు పవన్. పూడిచెర్లలో ఫారం పాండ్స్ నిర్మాణానికి భూమి పూజ చేయనున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఓర్వకల్లు మండలం పూడిచెర్లలో రైతు సూరరాజన్న పొలంలో ఫారం పౌండ్ కు భూమి పూజ చేయనున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనంతరం బహిరంగ సభలో పాల్గొననున్నారు. ఇక పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా పూర్తి చేశారు. ఎస్పీ విక్రాంత్ పాటిల్ తో కలిసి భద్రతా ఏర్పాట్లను పరిశీలించారు కలెక్టర్. ఈ సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లు, భద్రత గురించి ఎస్పీతో చర్చించారు. సుమారు సభకు 4000 మంది వరకు హాజరు కానున్నారని, అందుకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కాగా పూడిచెర్లలో ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత కర్నూలు ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో హైదరాబాద్ కు బయలుదేరి వెళ్తారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.